హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Nagamani. Welcome back to Nagamani's kitchen. ఈ వీడియోలో ఎన్నో పోషకాలను కలిగి ఉన్న మనం తక్కువగా చూసే బచ్చల కూరతో పచ్చడి ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ పచ్చడి ఇలా ఒకసారి ట్రై చేయండి. గోంగూర పచ్చడికి ఏ మాత్రం తీసిపోదు. గోంగూర పచ్చడి నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఈ ప్రాసెస్లో కనుక చేస్తే అంతే ఇష్టంగా అన్నం మొత్తం ముద్ద కూడా మిగల్చకుండా తినేస్తారు. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ముప్పై వరకు ఎండుమిరపకాయలు, ఒక టీ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న ఈ ఎండుమిర్చిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇక్కడ నేను మూడు కట్టల బచ్చల కూర తీసుకొని రెండు మూడు సార్లు కడిగి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో కాడలు కూడా ఉంటాయి కాబట్టి కట్ చేసుకొని వేసుకుంటే బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇలా ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బచ్చల కూరని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా మనం ఫ్రై చేసుకున్న ఎండుమిరపకాయలు, వీటితో పాటుగా ఒక ఐదు వెల్లుల్లిపాయలు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక ఒకటిన్నర స్పూన్ ఉప్పు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఈ కారాన్ని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు తీసి పక్కన పెట్టుకొని మనకు పచ్చడి అంతా పూర్తయిన తర్వాత ఉప్పు కారం సరిపోయిందా లేదా చెక్ చేసుకొని, ఒకవేళ సరిపోకపోతే కొంచెం వేసుకొని కలిపేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే బచ్చల కూర కూడా వేసుకొని గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ఒక ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక రెండు ఎండుమిర్చి తుంచుకొని వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ తాలింపు గింజలు, ఒక మూడు వెల్లుల్లిపాయలు, ఒక రెమ్మ కరివే కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకున్న ఈ తాలింపుని మనం ముందుగా చేసి పెట్టుకున్న పచ్చడిలో వేసుకొని కలిపేసుకోవడమే. ఇంతేనండి, ఇంత సింపుల్గా చేసుకోవచ్చు, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. గోంగూర పచ్చడికి ఏమాత్రం తీసిపోదు. ఇలా ఒకసారి ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ని కామెంట్స్లో చెప్పండి. చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.